మిరుదొడ్డిలో అయోధ్య నుండి వచ్చిన శ్రీరాముల అక్షంతలను ఇంటింటికి పంపిణీ చేసే కార్యక్రమాన్ని ప్రారంభించారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల కేంద్రంలోని స్థానిక శ్రీ సీతారామచంద్ర స్వామి ఆలయంలో అయోధ్య శ్రీరాముని జనవరి ఇరవై రెండున జరిగే ప్రాణ ప్రతిష్టను పురస్కరించుకొని అయోధ్య నుండి వచ్చిన అక్షంతలకు ప్రత్యేక పూజలు చేసిన అనంతరం గ్రామంలో ఇంటింటికి వితరణ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా ఇంటింటికి అక్షంతలు వితరణ కార్యక్రమంలో భాగంగా గ్రామంలోని ప్రజలు చిన్న పెద్ద తేడా లేకుండా అధిక సంఖ్యలో అక్షంతల వితరణ కార్యక్రమానికి హాజరై భజన బృందంతో రామనామ సంకీర్తనలతో వాడవాడలా తిరుగుతూ ఇంటింటికి అక్షంతల వితరణ చేశారు. దీనికి మహిళలు బ్రహ్మరథం పడుతూ మంగళహారతులతో ఆహ్వానం పలికారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు రాజగోపాలాచారి మాట్లాడుతూ ఐదు వందల సంవత్సరాల ఉద్యమం కల ఈ నెల ఈ జనవరి ఇరవై రెండున శ్రీ బాలరాముని ప్రాణ ప్రతిష్టతో నెరవేరబోతుందని, కావున ఆ రోజును పురస్కరించుకొని గ్రామంలోని ప్రజలందరూ తమ తమ ఇండ్లను శుభ్రం చేసుకొని ఆ రోజు పండుగ వాతావరణంలో దీపావళి సంబరంలో వారి వారి ఇండ్లలోని దేవి దేవుళ్లకు పూజలు చేసి ఐదు దీపపు ప్రమిదలు వెలిగించాలని, దీని ద్వారా అందరం అయోధ్యకు పోలేము, కావున ఇక్కడి నుండే ఆ స్వామివారి ఆశీస్సులను పొందిన వారం అవుతామన్నారు.
శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ
జై శ్రీరామ్. Hello hello hello.
కానీ ఈ అక్షతలు ఉంచుకొని ఆ అయోధ్య రాముని యొక్క కృపకు పాత్రలు కావాలని కోరుచున్నాము. మళ్ళీ ఒకసారి అందరికీ తెలియజేయాలి, అయోధ్య నుంచి వచ్చిన అక్షతలు ఈ రోజు నుంచి గ్రామంలో ప్రతి ఇంటికి పంచబడుతుంది. ఆ అక్షతలను మీ ఇంటికి వచ్చే కంటే ముందే మీరు ఒక దోసెడు బియ్యంలో పసుపు కుంకుమ కలిపి ఒక దోసెడు బియ్యంను ప్లేట్లో కలిపి పెట్టుకోండి. కార్యకర్తలు వచ్చిన తర్వాత ఆ అక్షతలను, అయోధ్య నుంచి వచ్చిన అక్షతలను మీకు ఆ ప్లేట్లో సమర్పిస్తారు. కాబట్టి ఆ అక్షతలను మీరు
జై శ్రీరామ్. ఈరోజు మిరుదొడ్డి గ్రామంలో శ్రీ రామజన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రతి గడప గడప శ్రీరాముని అక్షంతలు వితరణ కార్యక్రమం జరిగింది. అయోధ్య నుంచి వచ్చినటువంటి అక్షంతలు యావత్ భారతదేశం మొత్తం కూడా ప్రతి ఇంటికి చేరుతున్న తరుణంలో జనవరి ఒకటి నుంచి జనవరి పదిహేను తారీఖు దాకా ఈ జనజాగరణ కార్యక్రమం ఉంటుంది. ఈ పదిహేను రోజులలో ప్రతి ఇంటికి శ్రీరాముని అక్షంతలు, అదేవిధంగా కరపత్రము, శ్రీరాముని రామ మందిరం ఫోటో ప్రతి ఇంటికి చేరుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని పాల్పంచుకోవాలి. అదేవిధంగా ఐదు ఐదు వందల సంవత్సరాలు ఆ రామాలయం ధ్వంసమై ఐదు వందల సంవత్సరాలు గడిచిన సందర్భంగా తిరిగి మనందరం కూడా మన హయాంలో మనం జీవించిన కాలంలో ఆ రామాలయం నిర్మాణం కావడము, అది మన మనం చూడ చూసే అదృష్టం మనకు దక్కడము మనందరి అదృష్టం. కాబట్టి మనందరం కూడా ఈ నెల ఇరవై రెండు తారీఖు నాడు, జనవరి ఇరవై రెండు తారీఖు నాడు అయోధ్యలో రామమందిర ప్రతిష్ట ఉన్నది. కాబట్టి ఆ రోజు ప్రజలందరూ కూడా ప్రతి ఇల్లును శుద్ధి చేసుకుని మీరందరూ కూడా మీ మీ గ్రామాలలో ఉన్నటువంటి దేవాలయాలు, ముఖ్యంగా శ్రీరామచంద్ర స్వామి ఆలయాలు దర్శనం చేసుకుని ఆ రోజు శ్రీరాముని ఆశీర్వాదాలు పొంది మీ ఇంట్లో ప్రతి కుటుంబంలో ఐదు దీపాలు వెలిగించాలని చెప్పేసి సాధు సంతులు సూచన చేయడం జరిగింది. ఐదు ఐదు వందల సంవత్సరాలు భిన్న భిన్నమై ఐదు వందల సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈరోజు దాన్ని తిరిగి ప్రతిష్ఠ చేసుకుంటున్నాం. కాబట్టి ప్రతి ఇంటిలో పూజా మందిరంలో రెండు దీపాలు, గడపలో రెండు దీపాలు, ప్రతి ఇంటి ముందు ఉన్నటువంటి తులసి మొక్క వద్ద ఒక దీపం వెలిగించి మీరందరూ కూడా ఆ దీపాలకు నమస్కరించాలని చెప్పేసి సాధు సంతులు సూచన చేయడం జరిగింది. కాబట్టి ఇంత గొప్ప కార్యక్రమంలో మిరుదొడ్డి గ్రామంలో ఉన్నటువంటి భక్తులు, యువకులు, హిందూ బంధువులందరూ కూడా పాల్గొనడం చాలా సంతోషకరమైన విషయం. ఈ కార్యక్రమాన్ని ఈ పదిహేను రోజుల పాటు దిగ్విజయంగా పూర్తి చేయాలని చెప్పేసి అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. మనమందరం కూడా మరి ఐదు వందల సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి ఉద్యమంలో మన గ్రామంలో పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎనభై ఆరు నుంచి ఈ అయోధ్య ఉద్యమంలో పాల్గొన్నారు. ఇక్కడి నుంచి కూడా రామశిలా యాత్రలో కానీ, రామజ్యోతి యాత్రలో కానీ, కరసేవకు కూడా ఇక్కడి నుంచి నలుగురు కార్యకర్తలు వెళ్ళడం జరిగింది అయోధ్య వరకు. కాబట్టి మా అందరం కష్టపడినటువంటి ఆ యొక్క ఫలితము ఈరోజు రామజన్మ భూమిని సాధించడము, అక్కడ మహాదేవ గొప్ప దేవాలయాన్ని నిర్మించుకోవడం అనేది మన అందరికి కూడా ఎంతో ఆనందదాయకము. కాబట్టి అందరు కార్యకర్తలు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడమే కాక మరి అందరం ఆ రోజే వెళ్ళి దర్శించుకునే స్థితి లేదు. కాబట్టి మనమంతా కూడా మరో దీపావళిని ఇరవై రెండు జనవరి రోజు మనం మన గ్రామంలో అన్ని ఇళ్లలో జరుపుకోవాలి. సాయంకాలం వాకిళ్లలో ఊడ్చి కలాపి జల్లి ముగ్గులు వేసి దీపాలంకరణ చేసుకోవాలి. అట్లాగే ఇంట్లో స్వీట్ చేసుకోవడం కానీ, రామనామ భజన చేయడం కానీ, అట్లాగే పటాకులు కాల్చడం కానీ, ఈ యొక్క దీపావళి పండుగను మనం ఆ రోజు అందరం కూడా శ్రద్ధాపూర్వకంగా జరుపుకోవాలి. మనందరి జన్మలు అక్కడికి పోలేకున్నా ఇక్కడి నుంచి రాముని దర్శించుకున్నటువంటి పుణ్య ఫలితం మనకు లభిస్తుంది. జై శ్రీరామ్.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.